హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మనకున్న పదనైమిది పురాణాలన్నీ శ్లోకాల రూపంలో ఉంటాయి అన్నింటిలోకిల్లా మార్కండేయ పురాణం చిన్నది పద్మపురాణం పెద్దది మత్స్య పురాణం మత్స్య రూపంలో ఉన్న మహావిష్ణువు మనవనే రాజుకు చెప్పిన ఈ పురాణంలో కాశీ క్షేత్రం పాశస్థం యాయాతి కార్తికేయుడు వంటి రాజుల గొప్పదనాన్ని అంటే ఏమిటో ఆ ధర్మాన్ని ఆచరించే విధానాలేంటో విష్ణుమూర్తి వివరిస్తాడు పురాణం కూర్మావతారం దాల్చిన విష్ణుమూర్తి చెప్పిన ఈ పురాణంలో ఖగోళశాస్త్రం గురించి వారణాసి ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి వర్ణన కనిపిస్తుంది పూర్తి సమాచారం తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా వరకు చూడండి వామన పురాణం పులస్త్య మహర్షి నారద మహామునికి చెప్పిన ఈ పురాణంలో శివపార్వతుల కళ్యాణం గణేశ కార్తికేయుల జన్మ వృత్తాంతాలు ఋతువుల గురించిన వర్ణనలు కనిపిస్తాయి వరాహ పురాణం వరాహ అవతారం దాల్చిన విష్ణు భూదేవికి తన జన్మ వృత్తాంతం ఉపాసనా విధానం ధర్మశాస్త్రాలు వ్రతకల్పాలు భూమిపై ఉన్న వివిధ రకాల పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలు ఈ పురాణంలో కనిపిస్తాయి గరుడ పురాణం గరుడిని వివిధ సందేహాలపై విష్ణు చెప్పిన వివరణ ఇది ఇందులో గరుడిని జన్మ వృత్తాంతంతో పాటు జనన మరణాలంటే ఏంటి మరణానంతరం జీవుడు ఎక్కడికి వెళ్తాడు ఏ పాపానికి ఏ శిక్ష పడుతుంది వంటి విషయాలు తెలపడం జరిగింది వాయు పురాణం వాయుదేవుడు చెప్పిన ఈ పురాణంలో ఈశ్వరుని మహత్యం భూగోళం సౌరమండలం వర్ణనలు కనిపిస్తాయి అగ్నిపురాణం అగ్నిదేవుడు వశిష్ఠునికి చెప్పిన ఈ పురాణంలో వ్యాకరణం ఛందస్సు వైద్యశాస్త్ర రహస్యాలు శాస్త్రం భూగోళ ఖగోళ రహస్యాలను ఈ పురాణంలో తెలుసుకోవచ్చు స్కందపురాణం కాశీఖండం కేదరాఖండం రేవా రేవాఖండం తదితర ఖండాలుగా ఉండే ఈ పురాణాన్ని స్కందుడే చెప్పాడట ఇంకా రామేశ్వర క్షేత్ర మహిమ పూరి జగన్నాథ ఆలయంతో సహా అనేక పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలు ఉంటాయి ఇంకా కుమారస్వామి జననం మహిమలు శివలీలులు ఉంటాయి లింగపురాణం లింగరూప మహిమలతో పాటు వివిధ వ్రతాలు ఖగోళ జ్యోతిష భూగోళ గురించిన సమాచారం ఉంటుంది నారద పురాణం బ్రహ్మమానవ పుత్రులైన సనక సనంద సనాతన సంపత్ కుమారులకు నారదుడు చెప్పిన ఈ పురాణంలో వేదాంగాల గురించి పలు పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలు ఉంటాయి పద్మపురాణం ఈ పురాణంలో మధుకైటబులనే రాక్షస వద రావి చెట్టు మహిమ పద్మగంధి దివ్యగాధ గంగామహత్యం గీతాసారం నిత్య పూజా విధానాల గురించి ఉంటుంది విష్ణుపురాణం పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయునికి బోధించిన ఈ పురాణంలో విష్ణుమూర్తి అవతార వర్ణన ధ్రువ ప్రహ్లాద భరతుల చరితామృతం ఉంటుంది మార్కండేయ పురాణం శివకేశవుల మహాత్ ఇంద్ర అగ్ని సూర్యుల మహత్యం దేవి మహాత్మ్యం ఉంటుంది బ్రహ్మపురాణం బ్రహ్మదేవుడు దక్షిణునికి బోధించిన పురాణంలో వర్ణధర్మాలు స్వర్గ నరకాల గురించి తెలుసుకోవచ్చు భాగవత పురాణం విష్ణు అవతారాలు శ్రీకృష్ణ జననం లీలల గురించి మృత్యుకు చేరువలో ఉన్న పరిక్షిణారాజుకు శుక మహర్షి చెప్పిన పురాణం ఇది దీనిని తొలుత వేదమ్యాసుడు శుకునికి బోధించాడు బ్రహ్మాండ పురాణం బ్రహ్మదేవుడు మరిచి మహర్షికి చెప్పిన ఈ పురాణంలో రాధాకృష్ణులు పరశురామ శ్రీరామచంద్రుల చరిత్రలు లలిత మహిమా స్తోత్రం ఖగోళ విజ్ఞానం గురించిన వివరణ ఉంటుంది భవిష్య పురాణం సూర్యుడు మనముకు చెప్పిన ఈ పురాణంలో అగ్ని సూర్యోపాసన విధులతో పాటు భవిష్యత్తులో జరగబోయే వివిధ విషయాల గురించిన వివరణ ఉంటుంది బ్రహ్మోప వైపూర్త పురాణము ఇందులో గోలోక ప్రశంస భోజన నియమాలు రోగ నివృత్తి సాధనాలు తులసి సాలగ్రామ మహత్యం ఉంటుంది మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి